Welcome to Star nine News.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలం తిరుమల్లయ్యపల్లి పంచాయతీ పరిధిలో ఉన్న గ్రామాల్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో మీ ఇంటికి మీ థామస్ ప్రతి ఇంటి గడపన హారతులు ఎదుర్కొంటూ గ్రామంలో త్రాగునీటి సమస్యలను శాశ్వతంగా మినరల్ వాటర్ ప్లాంట్ నిర్మించి పరిష్కరిస్తామన్నారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ థామస్ మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం రాగానే గ్రామంలోని గిరిజనులకు నూతన గృహ నిర్మాణాలను ఏర్పాటు చేస్తామన్నారు. మినరల్ వాటర్ ప్లాంట్ నిర్మిస్తామని, ఉచితంగా వైద్యం చేయిస్తామని భరోసా కల్పించారు. ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామిపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, వైసీపీ అభిమానులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఆ వాటర్ని క్లీన్ చేసి మినరల్ వాటర్ ఇంటికి వచ్చి సైకిల్ మినరల్ వాటర్ ప్లాంట్ మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టిస్తాం. క్లీన్ వాటర్ మీరు తాగొచ్చు. నేను ఆల్రెడీ వీరకన్నూరులో ఐదు లక్షలు నా డబ్బులు ఇచ్చి పెట్టించాను. ఓటు వేయండి, గవర్నమెంట్ ఇచ్చిన ఏ పైన నా డబ్బులు పెట్టిస్తాం. సైకిల్ గుర్తు ఓటేయాలి.
మీకు పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్, మూడు వేలు కాదు.
ఖచ్చితంగా చేస్తాం. నారాయణ స్వామిలో ఉన్నాను, నమ్మండి. ఆల్రెడీ వీరకన్నూరులో మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టించినాను ఎలక్షన్ ముందుగానే. బోర్డు వచ్చింది, బోర్డు లేదంటే ఇక్కడ కూడా చేస్తాను. అర్థమైందా? థామస్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, naralokesh నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన. వాళ్ళ అనుచరులకే పాస్బుక్లు ఇచ్చి వాళ్ళ అనుచరుల పైన మొత్తం వేసుకున్నాడు. మేము వస్తే పక్షపాతం లేకుండా ఎవరు తప్పు చేసినా, మా పార్టీ వాళ్ళు తప్పు చేసినా, వాళ్ళ పార్టీ వాళ్ళు తప్పు చేసినా కూడా ఇద్దరికి సమానంగా పరిపాలన చేస్తాము. ఎక్కడ న్యాయం ఉందో ఆ పక్కనే మేము ఉంటాము. సపోజ్ వచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళదందరినీ కూడా పెరికి వాళ్ళు వైఎస్ఆర్ పార్టీకి ఇచ్చుంటే హండ్రెడ్ పర్సెంట్ వదిలి వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఎంఆర్ఓని ఇక్కడే పిలిపిస్తాము, ఆర్డీఓని ఇక్కడే పిలిపిస్తాము, కలెక్టర్ని కూడా చిత్తూరు జిల్లా కలెక్టర్ని కూడా ఇక్కడే పిలిపిస్తాము. మొత్తం డాక్యుమెంటు పర్సనల్గా నేనే చెక్ చేస్తాను, నాకు చెక్ చేయడం బాగొచ్చు. చెక్ చేసి ఎవరు భూములు ఎవరిదని తెలుసుకొని ఖచ్చితంగా ఎవరికైనా అన్యాయం జరిగి ఉంటే వాళ్ళ భూములు తిరిగి వాపస్ తీసి ఎవరికి చెల్లుతుందో వాళ్ళకి చెల్లించే కార్యక్రమం మేము ఖచ్చితంగా చేస్తాము. ఈ నారాయణ స్వామి ఎంఆర్ఓలను అడ్డం పెట్టుకొని, ఆర్డీఓలను అడ్డం పెట్టుకొని ఏదైనా ఇలా తిల్లుములు చేస్తుంటే దాన్ని వదిలిపెట్టే వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఎక్కడ న్యాయం ఉందో ఆ పక్క తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఉంటుంది. అదేవిధంగా పేద ప్రజలు కడుపు కొట్టే పార్టీ ఇది కాదు, పేద పేద ప్రజలకు అండగా ఉంటే పార్టీ ఇది. ఖచ్చితంగా పేదలకి మా వంతు మ్యాక్సిమం రెండు వందల పర్సెంట్ వాళ్ళకి న్యాయం చేస్తాం. మీరు అడిగింది ట్యాంకు, ఈ దీనికంటే ఒక స్టెప్ ఎక్స్ట్రా పోయి నేను మినరల్ వాటర్ ప్లాంటే మీకు పెట్టిస్తాను, మీ వాటర్ని ప్యూరిఫై చేసి మినరల్ వాటర్ మీ ఇంటికి వచ్చేటట్టు చేస్తానని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కన్విన్స్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా సార్ ఖచ్చితంగా మీకు ఈసారి ఛాన్స్ ఇస్తాము, మీరే గెలుస్తున్నారు కూడా, ఖచ్చితంగా మీరు గెలిచిన తర్వాత నారాయణ స్వామి లాగా ఉండొద్దండి, every two to three months మండలానికి రండి, రివ్యూ మీటింగ్ పెట్టించండి, ప్రజల కష్టాలు తెలుసుకోండి, కష్టాలు తెలుసుకొని మీరు కంటిన్యూగా అందరితో మమేకమై తిరిగితే ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకుంటూ వస్తే నెక్స్ట్ ముప్పై సంవత్సరాలకి మీరే సార్ ఇక్కడ ఎమ్మెల్యే, సో ఖచ్చితంగా మేము మిమ్మల్ని ఎన్నుకుంటామని చెప్పేసి ప్రజలు కూడా అందరూ కూడా భరోసా ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఇక్కడ మెయిన్ సమస్య రోడ్లు లేవు, నీళ్లు సరిగ్గా రావడం లేదు, వచ్చిన నీళ్లు కలర్గా వస్తుంది కాబట్టి దాన్ని ప్యూరిఫై చేసి మినరల్ వాటర్లు వాళ్ళకి అందించినామంటే మోస్ట్లీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఒకటి రెండు ఊర్లో మాత్రం గుడులు కావాలని చెప్పినారు, గుడులు పక్కన కొద్దిగా గోడ కాంపౌండ్ కట్టేయాలని చెప్పారు. అది కూడా మేము ఖచ్చితంగా కాంపౌండ్ అయితే వాళ్ళకి కట్టిస్తాము. ఇవన్నీ కూడా డెవలప్మెంట్ పనులు ఇరవై ఇరవై నాలుగులో మేము గెలు గెలుస్తున్నాం. మే థర్టీన్త్ ఎలక్షన్ జరుగుతుంది, జూన్ నాలుగో తేదీ రిజల్ట్స్ వస్తుంది. ఖచ్చితంగా జీడీ నెల్లూరులో తెలుగుదేశం పార్టీ జెండా హండ్రెడ్ పర్సెంట్ ఎగరేస్తాము, దాంట్లో ఏ డౌట్ లేదు.
ప్రధానంగా వెదురుకుప్పం మండలంలో భూ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. నారాయణ స్వామి గారు అసెంబ్లీలో ఇంతవరకు మాట్లాడారు. తన.